ఏమైందండి?
అదేనండి, లేడీస్ ప్రాబ్లం. I'm so సారీ అండి.
ఓహో, అబ్బా, మూమెంట్లో దెబ్బ కొట్టారండి. ఇంటి ఓనర్ బయటే ఉన్నాడు, ఆయన కనపడకుండా వచ్చేసాను. ఆయన వస్తే పరిస్థితి ఏంది?
ఏముందండి, నేను మేనేజ్ చేస్తానుగా. మీరెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యండి. ఓ అబ్బా, మెల్లగా.
<laughs>
ఏంటండి?
నేనంతేనండి. రజిత, నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
ఆగండి, టిఫిన్ తీసుకోరా?
సరే, నేను వెళ్ళొస్తా. అప్పులో ఎవరైనా వస్తే నువ్వు మేనేజ్ చెయ్యి.
నేను చూసుకుంటానులేండి. పాలోడు బాకీ, ఇంటి ఓనర్ బాకీ.
నాకు ఇంకా జీతం రాలేదు. ఉద్యోగం కదా, వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకోవాలి.
సరే మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
బాయ్.
బాయ్. ఏంటి పాలు తేలేదా?
నేను పాలేయటానికి రాలేదు, డబ్బులు వసూలు చేయటానికి వచ్చాను.
చెప్పాను కదా వచ్చే నెల ఇస్తామని.
అవేం కుదరవు, డబ్బులు ఇస్తే గానీ ఇక్కడి నుంచి కదలను.
ఏ ఏంటి లోపలికి వెళ్తున్నావు? ఏంటి చెప్పకుండా లోపలికొచ్చావు?
నా డబ్బులు నాకు కావాలమ్మా, డబ్బులు ఇస్తే గానీ ఇక్కడి నుంచి కదలను. ఏం చేసుకుంటారో చేసుకోండి.
సరే ఇక్కడే కూర్చో, టీ పట్టుకొస్తా.
టీయా? ఇదేంటి టీ అంటుంది, చూద్దాం.
టీ తీసుకో.
ఏంటి టీ ఇంత దరిద్రంగా ఉంది?
నువ్వు పోసిన పాలే అలాగే ఉంటది. రోజు మేము తాగట్లేదా ఏంటి? తాగు. ఒక్క పూట తాగలేవా?
తాగుతాను. ఏంటి నాకు ఇసురుతున్నావు?
అదే చెమటలు పడుతున్నాయి కదా.
సర్లే.
ఇంకేంటండి విశేషాలు?
అదేనండి, మీరు డబ్బులు ఇస్తే వెళ్ళిపోతానండి.
డబ్బులా? కంగారు పడతావేంటి? ఏంటి ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు? జిమ్ చేస్తారా?
అవునండి, జిమ్ చేస్తాను.
ఓకే, మా ఆయన కన్నా స్ట్రాంగ్గా ఉన్నారు.
ఏంటి తేడాగా మాట్లాడుతుంది? పడిపోయిందా ఏంటి?
సరే, నీకెంత బాకీ?
3000 అండి.
ఇప్పుడే ఇవ్వాలా, తర్వాత ఇవ్వచ్చా?
మీరు ఎప్పుడైనా ఇవ్వచ్చు. చల్లకొచ్చి ముంత దాచుకోవడం ఎందుకండి? పదండి రూమ్లోకి వెళ్దాం.
సారీ అండి.
ఏమైందండి?
అదేనండి, ladies problem. I'm so సారీ అండి.
ఓహో, అబ్బా, మూమెంట్లో దెబ్బ కొట్టారండి. మరి ఎల్లుండి రావచ్చా అండి?
అవుట్ ఎల్లుండి బెటర్ అండి.
ఓ,
హలో,
ఏమ్మా రెంట్ కట్టలేదు, ఎప్పుడు కడుతున్నారు? రోజు అలాగే చెప్తున్నారు. అసలు కట్టే ఉద్దేశం ఉందా లేదా? ఏదో ఒకటి చెప్పండి నాకు.
సాయంత్రం మా ఆయన వస్తాడండి, అడిగి కట్టేస్తాను.
సాయంత్రం వరకు రెంట్ ఎట్టి పరిస్థితుల్లో కట్టాలి. ఒకవేళ కట్టకపోతే నేను మీ ఇంటికి వచ్చి కూర్చుంటాను. తర్వాత నాకు తెలియదు. మీ ఆయన అడిగి రెంట్ తీసి రెడీగా పెట్టు. సాయంత్రం వచ్చి నేను తీసుకుంటాను, సరేనా? ఓకే, ఫోన్ పెట్టే.
ఏంటండి, ఎవరండి ఫోన్ చేసింది?
ఇంటి ఓనరండి, రెంట్ కట్టాలి.
ఎంత కట్టాలండి?
10,000
ఓహో,
కట్టకపోతే ఇంటికి వస్తా అంటున్నాడు.
వద్దు, ఆ ఇంటి ఓనర్ గాడు ఇక్కడికి వచ్చేస్తే సేమ్ సీన్ రిపీట్ అయిపోద్ది. వాడికి ఆ అవకాశం ఇవ్వకూడదు. ఆ 10,000 ఏదో నేనే ఇస్తే ఫిగర్ని కాపాడుకోవచ్చు. మేడం, ఆ 10,000 నేను ఇస్తాను.
మీరిస్తారా?
ఎస్, నేనే ఇస్తాను. మీ నెంబర్ చెప్పండి, ఫోన్పే చేస్తాను.
వద్దులేండి, నాకు ఇచ్చేయండి, నేను పే చేస్తాను.
సరే, మీరే చేయండి. ఏంటి 15,000 వేశారు?
చిన్న అవసరానికండి, తర్వాత ఇచ్చేస్తాను.
ఓకే అండి, పర్వాలేదు. ఓకే, కొట్టేశానండి. <laughs>
Thanks అండి.
మీ మేలు మర్చిపోలేను.
మేల్ సంగతి తర్వాత, ఎల్లుండి సంగతి మర్చిపోకండి.
అయ్యో, ఎలా మర్చిపోతానండి.
వెళ్ళొస్తాను మేడం.
ఆగండి,
ఏంటి?
రేపు చిక్కటి పాలు పోయాలి.
షూర్, తప్పకుండా.
ఏంటండి మళ్ళీ వచ్చారు?
షేక్ హ్యాండ్ ఇవ్వటానికి వచ్చానండి.
ఓ అబ్బా, మెల్లగా. ఏంటండి?
నేనంతేనండి. ఇది శాంపిలేనండి. రేపు చూస్తారుగా నా పర్ఫార్మెన్సు.
సరే వెళ్ళండి. అబ్బా వదలండి.
అబ్బా. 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 రజిత, రజిత. సరే గాని ఆ పాలోడు వచ్చేమైనా గొడవ చేశాడా?
చేశాడండి, కానీ నేను మేనేజ్ చేశాను.
ఎలా మేనేజ్ చేశావు
వద్దులేండి,
చెప్పు.
ఆడవాళ్ళకి చాలా టెక్నిక్స్ ఉంటాయి, చెప్తే బాగోదు.
సరే గాని ఇంటి ఓనర్ బయటే ఉన్నాడు, ఆయన కనపడకుండా వచ్చేశాను. ఆయన వస్తే పరిస్థితి ఏంది?
ఏముందండి, నేను మేనేజ్ చేస్తానుగా. మీరెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యారండి. హ్యాపీగా నేను భోజనం వడ్డిస్తాను.
సరే అలాగే. ఏంటో ఈ ఆడవాళ్ళ టెక్నిక్ అర్థం కావట్లేదు.
వద్దులేండి, తెలుసుకుంటే బాగోదు.
మధ్యతరగతి కుటుంబాలు, ఎన్నో ఇబ్బందులు, చుట్టూ సమస్యలు. ఒక్కరోజు గడవాలంటే దినదిన గండం నూరేలాయుసు. ఇలాంటి అమ్మాయిలు తమ సాక్ష్యంతో ఏదో రకంగా సమస్యలను అధిగమిస్తున్నారు. కానీ ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి, సమాజంలో వాళ్ళు తలెత్తుకుని తిరగాలి. అలాంటి పరిస్థితులు మనం కల్పించాలి. అప్పటి వరకు ఈ మధ్యతరగతి ఆడపిల్లలు ఇలాంటి సమస్యల్లో నలిగిపోతూనే ఉంటారు.